సంహిత, బ్రాహ్మణము, aaranyakam ఇట్లా అనేక భాగాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం. ఆ భాగాలన్నింటినీ కూడా మహర్షులు దర్శించారని కూడా మనం చెప్పుకున్నాం. ఏ ఏ మహర్షి ఏ ఏ భాగాన్ని దర్శించారో ఆ భాగానికి ఆ మహర్షి పేరుతో ఆ భాగం వ్యవహరింపబడుతూ ఉంటుంది. ఉదాహరణగా సోముడు అనే మహర్షి దర్శించినటువంటి భాగాన్ని సౌమ్యకాండాన్ని, అలానే అగ్నికాండాన్ని, ఇలా అనేక రకాలుగా వ్యవహారం కనబడుతోంది. ఈ అరుణ మంత్రాలకు సంబంధించిన భాగము అరుణ మహర్షి దర్శించాడు కాబట్టి ఈ మంత్రాలకి అరుణ మంత్రాలు అనే పేరు కూడా వచ్చింది. అరుణాకాండ ఋషయ అని ఈ మంత్రాల్లో మనకు కనబడుతుంది. అందువలన ఈ మంత్రాలన్నింటినీ కూడా అరుణ మంత్రాలని, అరుణ ప్రశ్న అని, aruna bhashyam అని కూడా అంటూ ఉంటారు. అలానే సూర్యుడికి సంబంధించిన పేర్లలో అరుణుడు అనే పేరు కూడా ఉన్నది. ఆ సూర్యుడికి సంబంధించిన విషయాలు ప్రధానంగా ఈ అరుణ ప్రశ్నలో చెప్పబడతాయి కాబట్టి ఈ ప్రశ్నని అరుణ ప్రశ్న అనే వ్యవహారం కూడా ఈ ప్రశ్నకు వచ్చింది. ఈ అరుణ మంత్రాలకి అనేక నియమాలు ఉన్నాయి. ఎందుకంటే ఇవి స్వరయుక్తంగా పరమాత్మ నిశ్వాస రూపములుగా వచ్చినవి కాబట్టి, ఇవి అపౌరుషేయములు కాబట్టి వీటికి కొన్ని నియమాలని మనకి శాస్త్రాలు బోధించినాయి. అంటే ఈ మంత్రాలని ఉచ్చరించేటప్పుడు, ఈ మంత్రాలని అధ్యయనం చేసేటప్పుడు ఆ నియమాలని అనుసరించి కనుక మనం ఈ మంత్రాలని అధ్యయన క్రమంలో ఉచ్చరించినట్లయితే మనకి అనుకున్నటువంటి ఫలాలన్నీ కూడా మనకి తప్పకుండా లభిస్తాయని మనకి కనిపిస్తోంది. మొట్టమొదటగా ఈ అరుణ మంత్రాలకు సంబంధించినటువంటి నియమాలలో శాంతి పాఠం అనేది ఒకటి కనిపిస్తోంది. ఈ మంత్రాలను మనం ఉచ్చరించాలంటే శాంతి మంత్రాలను మనం ఉచ్చరించి ఆ తర్వాత ఆ మంత్రాలలోకి మనం వెళ్ళాలి. ఆ సంప్రదాయాన్ని అనుసరించి ముందుగా శాంతి మంత్రాన్ని మనం చెప్పుకొని ఆ తర్వాత అందులోకి ప్రవేశిద్దాం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ ఆరణ్యక భాగానికి సంబంధించిన అనేక ప్రశ్నలకి అనేక శాంతి మంత్రాలు మనకు కనబడుతున్నాయి. అందులో ఈ అరుణ ప్రశ్నకి సంబంధించిన శాంతి మంత్రం మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ శాంతి మంత్రం కూడా అరుణ మంత్రాల్లో భాగంగా కనబడుతోంది. కాబట్టి ముందుగా ఆ శాంతి మంత్రాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకొని ఆ తర్వాత మిగతా మంత్రాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆరుణకేతుక చయనంలో విశేషం ఏంటంటే ఇతర క్రతువుల్లో చెప్పినట్లుగా ఇష్టకోపధానం అనేది ఇందులో కనపడదు. ఇక్కడ ఇష్టకోపధానం ఎలా చేస్తారు అనంటే నీళ్లతోనే ఇష్టకోపధానం చేస్తారు. ఇటుకలతో ఉపధానం అంటే మనకి అనుభవ సిద్ధం. మనకి నీళ్లతో ఉపధానం అంటే అది ఎలా చేస్తారు అనంటే ఒక కుండల్లో చిన్న చిన్న మట్టి పాత్రల్లో నీళ్లు నింపి ఆ మట్టి పాత్రలతో కలిపి అక్కడ ఉపధానం చేస్తూ ఉంటారు సౌకర్యం కోసం. ఆ ఉపధానం చేసేటప్పుడు మంత్రాలను ఉచ్చరించి ఉపధానం చేస్తూ ఉంటారు. ఆ మంత్రాలు ఈ విధంగా ఉన్నాయి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః. ప్రారంభంలో దేవతలని ప్రార్థిస్తున్నట్లుగా ఈ మంత్రాల్లో కనబడుతోంది. ఓ దేవతల్లారా, మేము మా శ్రవణేంద్రియములతో, మా చెవులతో మేము ఎప్పుడూ కూడా మంగళకరమైనటువంటి శబ్దాన్నే వింటూ ఉండాలి. ఎవరు అనంటే ఈ వేదమంత్రాలని బోధించేటటువంటి గురువు, గురు ద్వారా వినేటటువంటి శిష్యుడు. అలాగే అనుష్ఠాన క్రమంలోకి మనం ప్రవేశించి చూసినట్లయితే ఋత్విక్కులు ఈ మంత్రాలను ఉచ్చరిస్తూ ఉంటారు, యజమానుడు ఆ మంత్రాలన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. ఇలా మా అందరి శ్రోత్రేంద్రియముల చేత ఎల్లప్పుడూ కూడా మంగళకరమైనటువంటి శబ్దాన్ని వింటూ ఉండాలి మేము. ఇక్కడ మంగళకరమైనటువంటి శబ్దం ఏమిటి అనంటే వేదవాక్యములే ఇక్కడ మంగళకరమైనటువంటి శబ్దములు. ఎందుకు అనంటే ఆ వేదమంత్రాలను మనం వినటం వల్ల మనకి మంగళం కలుగుతుంది. మన దగ్గర ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోయి అమంగళాలన్నీ కూడా దూరమైపోయి సమస్త మంగళాలన్నీ కూడా మనకి లభిస్తాయని ఈ మంత్రం ద్వారా తెలుస్తోంది. అందువల్ల ఇక్కడ ప్రారంభంలో దేవతల్ని ప్రార్థించారు, మా చెవులతో మేము ఎప్పుడూ కూడా మంగళాలను వింటూ ఉండాలి. అలాగే భద్రం పశ్యే మాక్షభిర్యజత్రాః, మేము మా చక్షురింద్రియములతో ఎల్లప్పుడూ కూడా మంగళకరమైనటువంటి దృశ్యాన్నే చూస్తూ ఉండాలి మేము. అంతేకాక అమంగళకరమైనటువంటి దృశ్యాలను చూడటం, భయంకరమైనటువంటి దృశ్యాలను చూడటం, అటువంటి దుస్థితి మాకు రాకూడదు. ఎల్లప్పుడూ కూడా మంగళకరమైనటువంటివి యజ్ఞయాగాది క్రతువులు, దేవతలకు సంబంధించిన పూజాది కార్యక్రమాలు, ఇవే మేము ఎల్లప్పుడూ కూడా మా కళ్ళతో మేము చూస్తూ ఉండాలి అని ప్రార్థిస్తున్నాం.